నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు నమస్కారం గురువు గారు గురువు గారు మేషరాశి వారికి మే నెలలో గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే అసలు ఏ విధంగా ఉంటుందంటారు వీరికి దేవం పరమానందం కృష్ణం వీరికి జగద్గురుం జగద్గురు ఈ కృష్ణనామాన్ని వింటే కృష్ణ శ్లోకాలను వింటే ఆడపిల్లలందరికీ సిగ్గొచ్చమ్మా అసలు మీలా సిగ్గుపడిపోతారు ఆడవాళ్ళంతా కూడా అంటే కృష్ణనామం అంత గొప్పదమ్మ ఇప్పుడు మనం చూద్దామండి ఇప్పుడు మనం మేష్రాసి అండి ఇప్పుడు ఏల నరసం జరుగుతుందండి కొత్తగా మొన్న మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఈ ఇది వచ్చిందండి ఏళ్ళన అని అయితే ఎప్పటి నుంచి వచ్చిందండి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి శని మేనరాశిలోకి వెళ్ళాడండి ఆ రాహువేమో మే ముప్పై నుంచి ఆయన మనకి దీంట్లోకి వచ్చాడండి కుంభరాశిలోకి తర్వాత కేతువేమో కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోయాడండి ఏమండే కుజుడు కర్కాటక రాశిలోనే ఏర్పాటు అండి ఆ తర్వాత అండి గురుడు ఉన్నాడు కదండి గురుడు ఆ గురుడు మనకి మనకి మిథున రాశిలోకి వచ్చాడండి కొన్ని మొత్తం మిథున రాశిలోనే ఉంటాడండి మే నెల అంతా కూడా కాబట్టి ఏళ్ళ అని వచ్చింది కాబట్టి అండి ఆయన అమెరికా వెళ్ళిపోతున్నారండి బాబు ఏల్ నర్సలు అంటే బాధ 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 అంటారా ఒక అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయి వెళ్ళిపోతుందండి అమెరికా అంటే వేరసాలు వచ్చేస్తున్నాయి వాళ్ళ మూడు అక్కడ ఉన్నాడు అనుకోండి జాబ్ చేస్తున్నాడు ఈ మధ్య నేను లేడు యాంకురాలు అంటే నెట్స్ నట్సెన్లో వెళ్ళిపోతారండి అలాగా ఏమైనా మళ్ళీ సంపాదన లేదనుకుంటారేమో మేస్టేషన్ కుమ్మేస్తున్నారండి సంపాదన కాకపోతే ఖర్చు అండి ఖర్చు ఎక్కువ అవుద్ది ఆ తర్వాత అండి ఏదో ఫార్మాలిటీ కోసం మాట్లాడినట్టు మాట్లాడతారండి ఇలా మేషరాశి వాళ్ళు కొంచెం డా మేకపోత గాంభీర్యం అండి తర్వాత అండి మనకి మార్చి ఇరవై తొమ్మిది మే ఇరవై తొమ్మిది వరకు అండి ఇంకో నెలాఖరు వరకు ఎలా ఉంటుందంటే అండి ఇలా శత్రువులు కుమ్మేస్తారండి ఇలా బ్రహ్మాండంగా సంపాదించేస్తారు ఏమంటే ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళకి ఇప్పుడు మనకి అర్ధాశ్రం కుజుడు వచ్చాడండి దానివల్ల ఏంటంటే అండి పొలాలు కొంటారండి పొలాలు ఇస్తారండి వాళ్ళకి ఇంకా అంత ఆదాయం రాదు అని బాధపడతారండి ఇస్తారండి అంత ఆదాయం రాలేదని అంటారండి వీళ్ళు ఎవడ మిరపకాయలు పంట బడి పండించేస్తారండి బాబు వీళ్ళు కానీ దానికి రేట్ లేదండి ఇప్పుడు అలాగా కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకుంటారండి వీళ్ళు ఇవాళ బాబు వీళ్ళ అంతా ముగ్గుల మీదనండి ఉద్యోగం మీద పెట్టరు ఎండే ఇప్పుడు మేస్టర్ వేసేవాళ్ళు ఈ మే నెలలోనండి మళ్ళీ అలాగే సంతానం ఉందనుకోండి సంతానం మీద మంచి సంతానం కలిగిస్తండి అలాగే తల్లిదండ్రులకి అందరికీ ఆనందాన్ని కలిగిస్తారండి అలాగే కొత్త కొత్త వ్యాపారాలు చేయాలండి అని చెప్పేసి ఆలోచిస్తాను అలాగే వీళ్ళంటే ఇప్పుడు మాస్టర్స్ వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఫారెన్ వెళ్ళాలి ఉంటారండి అవి కూడా తీరుపుతాయండి వీళ్ళ యాజమాన్యాలు జీతభత్యాలు పెంచితే అనుకుంటారండి అవి కూడా తీరుపుతాయండి ఏమండి ఇప్పుడు మేస్ట్రాస్కి ఏదో అడ్డంకి లేదండి కాకపోతే ఏమండీ మీరు ఏ రాశి వాళ్ళు అయినా సరే ఎప్పుడైనా సరే చూడండి నాకు ఆర్థిక బాధలు ఆర్థిక బాధలు ఆర్థిక బాధలు అని ఫోన్ చేస్తారండి బాబు మేషరాశి వాళ్ళకి ఆర్థిక బాధలు ఉంటాయండి కానీ ఇన్కమ్స్ కూడా ఉన్నాయండి లా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ మంత్తో పోల్చుకుంటే మంత్ కొంచెం తగ్గినా కూడా పర్వాలేదండి ఏమైనా సోకులు ఎక్కువైపోతాయండి బాబు మేస్టర్స్ వాళ్ళకి సోకులు ఎక్కువైపోయి శుభ్రంగా లిప్స్టిక్లకి దానికి వేసుకుంటారు ఏమంటే హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువైపోతుంది జ్వరం వచ్చిందేమో లేకపోతే ఇదని అపమానం చూసుకుంటూ ఉంటారు కాబట్టి ప్రతి పని అండి ఏమంటే ఎంత కష్టమైన పని అని చెప్పినండి మే నెలలో వద్దు అని అనరండి నవ్వుకుంటూ ఏడవలేక నవ్వుకుంటే అండి పనులు పూర్తి చేస్తారండి అయిపోతున్నా సరే ఎలాగో ఉన్నా సరే ఆ రకంగా మేష్రాసులు అండి చేపల రొయ్యలు చెరువులు ఉన్నాయండి వాళ్ళు దాంట్లో సంపాదిస్తారండి ఫ్యాక్టరీలు ఉన్నాయండి అండి రియల్ ఎస్టేట్ అడిగారు కదా మర్చిపోయిన రియల్ ఎస్టేట్ అంటే వాళ్ళకి వ్యాపారం బాగానే ఉంటుందండి పాపం ఇంకా కదలలేదు మనకి ఇప్పుడు ఇప్పుడు కదులుతుందండి పవన్ కళ్యాణ్ గారు దయవాళ్ళు బాగున్నప్పుడు కొంచెం రోడ్లు అయ్యి వేస్తున్నారు బిల్ కాంట్రాక్టర్స్కి వాళ్ళకి వాళ్ళకి బిల్లులు ఏమంటే బిల్లులు పెడతారు కదండీ ఆ బిల్లులు గవర్నమెంట్ ఎత్తదా రాదా అని టెన్షన్ ఉంటుంది కదండి అందరికి వచ్చేస్తాయండి అందరికి వచ్చేస్తాయి ఏం పర్లేదండి ఆ తర్వాత ఏమన్నా రాజకీయ నాయకులు కొత్త కొత్త పోస్టులు వస్తాయా రావా అని ఆలోచిస్తూ ఉంటారండి అలా వచ్చేస్తా అండి దేవాలయాలు చుట్టూ తిరుగుతూ ఉంటారండి అదేం తప్పులేదు కానీ అసలు ఇచ్చేస్తారండి రాజకీయ నాయకుని పోస్టులు ఏమన్నా సినిమా యాక్టర్లు ఉన్నారండి ఏమైనా సినిమా యాక్టర్లకు కూడా పోస్టులు ఏమండి బాగా సంపాదిస్తారండి అలాగేనండి ఇప్పుడు మరి ఆధ్యాత్మికవేత్తలకు కూడా రండి అది చాగంటి కోడేశ్వర గారికి ఇచ్చారండి అలాగే మనకి నెక్స్ట్ మంచి వాళ్ళకి మా గదు గారు గరిపటి నరసింహరావు గారు కూడా వచ్చేస్తా చూస్తా ఉండండి అలాగే అంటే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయండి మా గురుగారు శోభారాజ్ గారు పద్మశ్రీ వచ్చిందండి బాబు ఎప్పుడో ఇంకోటి అనమాట అంత బాగుంటుంది అనమాట మేషరాశి వాళ్ళందరు కాబట్టి అండ్ ఇప్పుడు చదువుల విషయం దగ్గర పొద్దామండి ఈ చదువుల్లో ఈ కురలు బతికిచ్చేస్తారండి అండ్ అతను మన ఫోన్ వాట్సాప్ చేస్తే చదువుకోదండి మనలో మనం చెప్పండి మీరు చదవాలి కదండి పుస్తకాలు తీసి నేను అండి లక్షలు ఖర్చు పెడుతున్నారండి బాబు తల్లిదండ్రులు ఎస్ఆర్ఎం అంటారు మెడ్రస్ ఇక్కడ లేదంటూ మెడ్రాస్లో పడేస్తున్నారు అండి అలాగండి అందుకని మెడ్రాస్కి చాలా బాగుంది పెళ్ళిళ్ళు కూడా పెళ్ళిళ్ళు అవున వాళ్ళకి అందరికీ పెళ్ళిళ్ళు టపా టపా వరస పెట్టి అయిపోతాయండి ఆ తర్వాత అక్కడ గింజ కావాలండి పేళ్ళని పోషించలేక ఎంతవరకు అధ్యాయం చాలా బాగుంటుంది గురువు కానీ వీరికి ఆకస్మిక ధనలాభం కావచ్చు లేకపోతే ఆకస్మికంగా మిత్రులుగా ఉన్న శత్రువులుగా మారడం కావచ్చు దాంపత్య జీవితం ఎలా ఉంటుంది వీరందరికీ కూడా ఈ నెలలో ఏమన్నా ఆకస్మిక ధన లాభం ఎలా వస్తుందండి లాటరీలు కట్టేస్తారు బెట్టింగ్ యాప్లా ఆడేస్తారండి బాబు మనం చెప్పకూడదు మనం సజన లోన్ ఆడేస్తాడండి బాబు ఈ ఆకస్మిక ధనలాభాలు లాభాలు రావండి వాళ్ళకి లేవండి బాబు ఎక్కడో దూరం బంధువులు చచ్చిపోతే మేసోళ్ళకి ఎవరికన్నా ఆ అందులో ఒకళ్ళకి రావచ్చండి అవి బాగా మన వాళ్ళు రెండోది అండి ఇప్పుడు ఆకస్మిక ధనలాభం అయిపోయిందండి రెండోది కుటుంబ నేపథ్యం అండి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా తిక్కుగా ఉంటుందండి బాబు రిలేషను అండి అసలు కొట్టుకోరు వంట చేసేస్తాడండి బాబు భర్త వంట చేసేస్తాడు పెళ్ళానికి అత్తమను ఫోన్లు చేసేస్తాడండి బాబు కొత్తగా పెళ్ళిన వాళ్ళు వెంటనే అత్త ఫోన్లే చూడలేదండి బాబు మా రాజమండ్రిలోనే అలాగండి మీకు చాలా బాగుంటుందండి అలాగే కొత్త కొత్త ఉద్యోగాలు కొత్త కొత్త అన్నీ కొత్త కొత్త వస్తువులు ఇంట్లో అన్నీ కూడా బాగుంటాయండి వీళ్ళకి ఏమన్నా మేస్టర్స్ వాళ్ళకి ఏంటంటే అండి మేస వాళ్ళకండి ఈ యొక్క ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి కొంచెం కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి కొంచెం ఏ నడిచింది కదండి బాగా బాధిస్తాయి పిప్పని నొప్పి వచ్చేదండి గ్యారంటీ అండి మే నెలలో మివలకి ఆ విధంగా మనకు మేషరాశి వాళ్ళకి బాగుండదండి ఎవరే మేషరాశి వాళ్ళకి పరిహారాలు ఏంటంటే అండి కొంచెం మధ్య మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి కాబట్టి కొంచెం పరిహారాలు చెప్తారు మనం ఈ పరిహారాలు నుండి మేషరాశి వాళ్ళకి జరుగుతుంది కదండీ అందుకని శని జపం చేద్దాం శని స్తోత్రాలు చదవాలా శనికి కిలో హంపా నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసేయాలండి అలాగే రావి చెట్టుకు చేసేసి బకెట్లు బకెట్లు నీళ్లు పోసేసి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలండి ఆ తర్వాతండే ఏమండే నవగ్రహాల చుట్టూ తిరుగుతూ పంతుల గారికి బాగా డబ్బులు ఇవ్వాలండి గుళ్ళల్లో పాపం పేద పంతులు ఉంటారండి ఆయన చూసి ఇవ్వాలండి డబ్బు ఉన్న వాళ్ళకి పర్లేదు కానీ అండి ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి నల్ల చేమలకి కొంచెం పంచదార వేయడం గోధుమ నోకేయడం చాలా బాగుంటుంది